ఈ మధ్య ఈ భోజనాలు పెట్టేవాళ్ళు నిత్య మనం గత పదిహేను సంవత్సరాలుగా మొబైల్ ఫుడ్ వ్యాన్ ద్వారా భోజనాలు పెడుతున్నాం. ఐదు సంవత్సరాలుగా పుష్కర్ ఘాట్ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర భోజనాలు పెడుతున్నాం. మనకి ఎప్పుడూ సమస్య రాలేదు. రెండు రోజుల క్రితం పోలీసు వారు ఆ మనం భోజనం వడ్డిస్తున్నటువంటి వ్యాన్ అక్కడ తీసేయమని చెప్పి అక్కడ పెట్టొద్దని చెప్పడం, అలాగే అక్కడ వడ్డిస్తున్న కుర్రోళ్ళని స్టేషన్ వరకు తీసుకెళ్లి వాళ్ళ ఫోటోలు తీసుకుని అడ్రస్లు తీసుకుని వాళ్ళని పరుషంగా మందలించడం అనేది ఇన్ని సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు రాజమండ్రిలో నివాసం ఉంటున్నాను. ఒక గౌరవప్రదమైన సంస్థలో నెలకు రెండు లక్షల రూపాయలు వచ్చే ఉద్యోగం చేసి రెండు పీజీలు చేసి ఈ సమాజం కోసం ఉద్యోగాన్ని కూడా త్యాగం చేసి నేను ఈ సేవలో ఉన్నానని మీ మీ ద్వారా నేను సమాజానికి తెలియజేస్తూ, ఇది ఒక అవమానకరం మనస్తాపం చెందే సంఘటనగా నేను భావిస్తున్నా. పోలీసులు కానీ అధికారులు కానీ సేవ చేసేందుకు అడ్డంకులు సృష్టించొద్దు అనేది మా వాదన. అడ్డంకులు వద్దు, మీరు ఏదైనా షరతులు విధించండి, మేము దాన్ని మీకు పర్యావరణానికి కానివ్వండి లేకపోతే పౌరులకి ఇబ్బంది లేకుండా సేవలు అందించేందుకు స్వచ్ఛంద సేవా సంస్థలు సిద్ధంగా ఉన్నాయి. మరి మే మాకు మాత్రమే ఇది తెలిసిన ఎవరో యూత్ పుట్టినరోజున భోజనాలు పంపిణీ చేసి వస్తాను పోలీసులు తీసుకెళ్ళిపోతే చాలా ఇబ్బంది పడిపోతారు. మీ ద్వారా నేను పౌర సమాజానికి కూడా ఏం చెప్తున్నానంటే, ఎవరైనా అన్నదానాలు చేసేవాళ్ళు ముందస్తు అనుమతి తీసుకోవాలన్న కలెక్టర్ గారు నిర్ణయాన్ని గౌరవిద్దాం. ప్రభుత్వం లేకపోతే అధికారులు విధించే ఆంక్షలు షరతులు మనం తప్పనిసరిగా పాటిస్తాం. అధికారులు కూడా స్వచ్ఛంద సేవలో ఎవరు చేస్తున్నారు, ఎవరు నిత్యం చేస్తున్నారు, ఎవరు ఆర్గనైజేషన్ క్రెడిబిలిటీ ఏంటి, వీళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళనే అధ్యయనం కూడా వాళ్ళు కూడా గమనించాలని చెప్పేసి మీడియా ద్వారా నేను అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
సమావేశం ఏర్పాటు చేసి ఉంటే బాగుంటుంది.
ఖచ్చితంగా ఒక సమావేశం ఏర్ప అధికారులు ఏదైనా తుది నిర్ణయం ఒక సర్క్యులర్ ఇష్యూ చేసే ముందు, అంటే మనం ఆ పెద్ద అధికారులు మనం ఈ విషయంలో తప్పు పట్టలేం, కానీ వారి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. ఒక అవగాహన సదస్సు పెట్టి మార్పు కోసం మనం ప్రయత్నించేటప్పుడు మార్పు ఎవరి ద్వారా జరగాలనుకుంటున్నాం వాళ్ళతో సమావేశం పెట్టి అవగాహన కల్పించి ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పేసి నేను మీడియా ద్వారా నేను అధికారులను నేను కోరుతున్నాను. పోలీసులు ఈ విషయంలో, ఈ భోజనాలు పెట్టే విషయంలో దురుసుగా ప్రవర్తించొద్దు అనేది నేను విజ్ఞప్తి చేస్తున్నా. స్వర్ణాంధ్ర సేవా సంస్థ పోలీసు వారు అప్పగించిన అనేక వందల మందికి షెల్టర్ జోన్ గా ఉంది ఈవేళ స్వర్ణాంధ్ర అనేది. నిరాశ్రయాల కేంద్రంలో కానీ స్వర్ణాంధ్ర సేవా సంస్థ కానీ పోలీసు వారు అప్పగించిన అనేక మంది వృద్ధుల్ని స్వర్ణాంధ్ర ద్వారా మరలా వాళ్ళు తిరిగి వాళ్ళ కుటుంబాలకు చేర్చాం. మేము ఎవరితోని ఘర్షణ వైఖరి వెళ్ళట్లేదు, ఘర్షణ వైఖరికి వెళ్ళాలనే ఉద్దేశం మాకు లేదు. దయచేసి అధికారులు, మేము గౌరవప్రదమైనటువంటి పౌరులం, మేము సామాజిక సేవ చేయడం అనేది మా బలహీనత. మేము మంచి వాళ్ళమో చెడ్డ వాళ్ళమో మేము మీరు గమనించి వచ్చిన ప్రతి అధికారికి స్వర్ణాంధ్ర ఇది చేస్తుంది అది చేస్తుంది అని చెప్పడం అనేది మా పని కాదు. మేము చేయలేం కూడా. మేము పొద్దున్న లేచిన కాడి నుంచి ఐదు ఆరు వందల మందికి పగల భోజనం వండించాలి, మధ్యాహ్నం నుంచి సేకరించిన భోజనాన్ని పంపిణీ చేయడానికి ఇదంతా ఖర్చుతోని వ్యయ ప్రయాసాలతో కూర్చుకో కూడుకున్న పని మీరు ఆపేయండి అని హుకుం జారీ చేసేసి సంస్థలని సేవకుల మీద ఆ ఆంక్షలు లేకపోతే సేవకులను అడ్డుకునే ప్రయత్నాలు విరమించుకోవాలని చెప్పేసి మీడియా ద్వారా నేను ఈ పోలీసు యంత్రాంగానికి అధికారులకి తెలియజేస్తున్నాను. ఏదైనా ఉంటే స్వచ్ఛంద సేవా సంస్థలు అందరికీ తెలియదు, మా కొద్ది మందికే ఈ విషయం తెలిసింది. పర్యావరణానికి నష్టం చేసే అంశాలు ఏమన్నా ఉంటే మేము కూడా మీతో పాటు పనిచేస్తాం. మేము పర్యావరణ హితమైనటువంటి భోజన సౌకర్యం అంటే ఓ బఫెట్ సిస్టంలో భోజనాలు పెడుతున్నాం, డస్ట్బిన్లో వేయిస్తున్నాం. ఎక్కడా కూడా వాటర్ గ్లాసులు కానీ వాటర్ బాటిల్ కానీ ప్లాస్టిక్ గ్లాసులు కానీ వాడట్లేదు, ఓన్లీ స్టీల్ గ్లాసులే వాడుతున్నాం. మేము చేసే సేవలకి అడ్డంకులు సృష్టించకుండా మా మేము చేస్తున్న సేవల్ని ప్రోత్సహించకపోయినా పర్లేదు, మమ్మల్ని పొగడకపోయినా పర్లేదు, ప్రశంసించకపోయినా పర్లేదు, అడ్డుకునే తీరు అవమానీయంగా ఉంది. నేను దీనికి మనస్తాపం చెందాను, అధికారులు దీన్ని గమనిస్తారని చెప్పేసి మిత్రులు నాతో ఇక్కడ చైతన్య గారు.
రాంబాబు గారు అంటే మీరు భోజనాలు పెట్టడం వల్ల అన్నా క్యాంటీన్కి డిమాండ్ తగ్గిందన్నారు.
ఏమీ లేదు చర్చ అసలు, అది ఇది వేరు వేరు సబ్జెక్టులు. అన్నా క్యాంటీన్ ఆదివారం పెట్టట్లేదు, ఆదివారం మనం కాస్తున్నాం, లేదు లేదు దానికి దీనికి అసలు సంబంధం లేదు.
దానివల్ల ఆపేస్తున్నారు.
అసలు అన్నా క్యాంటీన్ ఆదివారం లేదు, అన్నా క్యాంటీన్ ఆ రోజైనా ఆదివారం స్వర్ణాంధ్ర భోజనం పూర్తిగా వెళ్తుందిగా. అసలు దానికి దీనికి కాంట్రడిక్ట్ బాబు, మీరు వివాదం చేయొద్దు దయచేసి.
ప్లాస్టిక్ నివారించడానికి
కాదు, మీ- మీకు వచ్చిన ఇన్సిడెంట్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని వెళ్తే మీకు ఇలాంటి క్వశ్చన్లు రావు కదా.
ఎమ్మెల్యే గారి దృష్టికి ఒకసారి, కలెక్టర్ గారి దృష్టికి ఒకసారి, ఎంపీ గారి దృష్టికి ఒకసారి, ఇంకో ఎమ్మెల్యే గారి దృష్టికి ఒకసారి, కమిషనర్ గారి దృష్టికి ఒకసారి. మేము ఆల్రెడీ మాకు పర్మిషన్ కోసం కమిషనర్ గారికి ఉత్తరం ఇచ్చాం. ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
పర్మిషన్ చర్యలు వచ్చిన తర్వాత.
చర్యలు అంటే ఇది అడిషనల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎమ్మెల్యే గారు ఆయన పనులు ఆయన ఉంటారు, నేను మీ ద్వారా అందరికీ ఒకేసారి చెప్పాలి అని తర్వాత అందరినీ కలుస్తాం.
అంటే సచివాలయంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది ఒకటి పెట్టారు కదా.
అది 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 కరెక్ట్ కాదనేది మా ఉద్దేశం. అది మున్సిపల్ ఆఫీస్ ఏదో ఒక సింగిల్ పాకెట్ సింగిల్ విండో సిస్టంలో మున్సిపల్ అథారిటీస్ దగ్గరికి వెళ్తే పర్మిషన్ ఇచ్చేసేలాగా ఉండాలి, వాళ్ళతోనే ఉండాలి. మళ్ళీ దీంట్లో పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, ఇంకా అందరూ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వకుండా మేము ఒకటే అడుగుతున్నాం, చేసే పనిలో స్వచ్ఛంద సేవకులు చేసే పనికి అడ్డంకులు సృష్టించొద్దు అనేది మా ఉద్దేశం.
అంటే దాతలు కూడా సేవ చేయడానికి కూడా పర్మిషన్ తీసుకోవాలి.
పర్మిషన్ కావాలనేది ఇది ఎక్కడో కొంచెం మాకు బాధ అనిపించి మీ ద్వారా నేను అధికారులకి లేకపోతే ప్రజాప్రతినిధులకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదేమి అది కాంప్లికేట్ చేసే ఇష్యూ కాదు, దయచేసి మీడియా మిత్రులు ఎవరు కూడా ఇది వివాదాస్పదమైన ఇష్యూ కాదు. మా ఆవేదన, మా మనస్తాపాన్ని, ఎందుకంటే భోజనం పెట్టడం ఆపడం అనేది తప్పు అనేది మాకు అనిపించింది. భోజనం పెట్టడం ఆపడం ఏంటి?
ఇలాగే పుష్కరాలకి భోజనాలు అడ్డుకుంటే తర్వాత పెట్టుకోవాల్సి వచ్చింది.
అదే అదే ఈ వెల్ఫేర్ జ్ఞాన పుస్తకాలు పెడుతుందా అంటే దాతలు ఎవరు ముందుకు రాకుండా ఆగుతున్నారని
తర్వాత చంద్రబాబు నాయుడు గారు పెట్టండి బాబు అని చెప్పి
ఎస్, గత పుష్కరాల్లో మీరు ఫుడ్ ఇన్స్పెక్టర్ పర్మిషన్ తీసుకోమని అంటే మాలా మనలాంటి స్వర్ణాంధ్ర లాంటి ఒకటి రెండు సంస్థలే భోజనాలు పెట్టినాయి, కానీ మిగతా వాళ్ళందరూ అసలు వదిలేశారు యాక్టివిటీ. చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ అపీల్ ఇస్తే అప్పుడు అందరూ భోజనాలు పెట్టారు.
అనుకుంటున్నాను.
పుష్కరాలకి ముందుకు వచ్చి
ఖచ్చితంగా ఉంటది. ఇప్పుడు కూడా పుష్కరాలు దృష్టిలో పెట్టుకుని మేము అన్ని ఆఫ్ చేస్తామని పోలీస్ యంత్రాంగం చెప్తుంది. మీరు భో అంటే నేనేమంటానంటే వాళ్ళ వాదన ఏంటంటే మనం భోజనం పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పరిసరాలు పాడవుతున్నాయి, ఇక్కడ ఉన్న బెగ్గర్స్ ఏమైనా ఉంటే వాళ్ళ అన్న పాట. నేను నిరాశ్రయులు అంటాను, నిరాశ్రయులు లేదా అవసరార్థులు. బెగ్గర్ అనే హక్కు ఎవరికి లేదు. మిమ్మల్ని ఎవరు అడుక్కుంటలా, మనం వెళ్ళి పెడితే తింటున్నాడు వాడు, మిమ్మల్ని పెట్టమని ఎవరు అడగలా. I don't want to I stop please, అందరిని అపీల్ చేస్తున్నాను. బెగ్గర్ అనే పదాన్ని మనం ఆపుదాం. అవసరార్థుడు లేదా మనం పెట్టిస్తే తీసుకుంటున్నాడు అతను స్వీకర్త. నువ్వు భోజనం ఎంతగా గౌరవంగా పెట్టినా మనం భోజనం వడ్డించడానికి వెళ్తున్నామండి, స్వీకరించే వాళ్ళు లేకపోతే ఎవరికి పెడతారు మీరు? ఇక్కడ స్వీకర్త దేవుడితో సమానం. భోజనం పెట్టేటప్పుడు స్వీకర్త దైవ సమానుడు. మీ భోజనాన్ని స్వీకరిస్తున్నాడు, వితౌట్ ఎనీ ఇన్హిబిషన్స్ వాడు స్వీకరిస్తున్నాడు. మీరు ఏం పెడుతున్నాడో చెక్ చేయడం ఉందా? ఆకు పట్టుకుని ఆకలేసినోడే మీ దగ్గరికి వస్తాడు, అతను అవసరార్థుడు. రెండోది నిరాశ్రయుడు. నిరాశ్రయులు ఎందుకు ఎక్కువయ్యారని నేను చెప్పాను. కోవిడ్ తర్వాత ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేవు, నగరాలకు వస్తారు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం. వాళ్ళని రిహాబిలిటేట్ చేయండి, వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వండి, వాళ్ళని ఎక్కడైనా తీసుకెళ్ళి పెట్టండి, వాళ్ళకి తగిన సదుపాయాలు ఇవ్వండి. ఇది ప్రభు సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ ఉంది మన దగ్గర.
ఒక ప్రదేశంలో ఒక సోషల్ యాక్టివిటీ జరుగుతున్నప్పుడు ఆ ఏరియాలో ఉన్న పిఎస్ అధికారి నిన్న తీసుకుని వెళ్ళి మూడు రోజుల క్రితం మీరు ఈ కార్యక్రమం చేయొద్దని చేసేవాళ్ళు కూడా తీసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్లో నించోబెట్టడం అన్నది అసలు అది చాలా రాంగ్ అండి. అక్కడ ఏదైనా క్రైమ్ జరుగుతుంది, వాటి మీద ఏదైనా చేశారు అంటే పర్లేదు, అక్కడ ఉన్నది ప్రెసిడెంట్ తీసేసేయండి. మీ ఎవరైతే మీ ఆ చారిటబుల్ ప్రెసిడెంట్ ఉన్నారో ఎవరున్నారో వాళ్ళు ఒకసారి మనల్ని కలవమండం, అలాగా పోలీసు అలాగా ఆ యొక్క చారిటబుల్ ట్రస్ట్ స్వర్ణాంధ్ర రాంబాబు గారిని మాట్లాడడం, దాని యొక్క వివరాలు తెలుసుకోవడంలో తప్పులేదు. కానీ అలాగ తీసుకొని రావడం అన్నది కరెక్ట్ కాదు. రెండోది, గవర్నమెంట్ ఇచ్చే సర్క్యులర్ ముందు వాళ్ళు ఇచ్చింది సోషల్ సర్వీస్ చేయాలన్నది ఎవరికైనా కామన్ సెన్స్. అది ఇవాళ సర్క్యులర్లు ఇచ్చేసి ఆపేశారంటే రేపు పొద్దున ఎవరు నేను ఈ పది మంది వెళ్ళి సేవ చేయాలి, అన్నదానం చేయాలన్న వాళ్ళు ఆగిపోతారు, ఎక్కడో వెళ్ళి పర్మిషన్ తెచ్చుకోవాలంట, ఇదంతా మన ఎందుకులే అనే ఒక సోషల్ థాట్ ని కూడా ఇక్కడ చంపేసినట్టు అవుతుంది. సో గవర్నమెంట్ ఏంటి, క్లీన్ అండ్ గ్రీన్ ఉండాలి అన్నది తప్పు కాదు, దాంట్లో మేము భాగమే. గోదావరి క్లీన్ అండ్ గ్రీన్ లో అందరం కష్టపడిన వాళ్ళమే, చేస్తున్న వాళ్ళమే. ఒక కలెక్టర్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, మళ్ళీ రేపు వీళ్ళు మారిపోతారు, ఆయన పట్టించుకోరు. అంతకుముందు ఎంతో మంది అధికారులు వచ్చారు, ఒక నెల, సంవత్సరం, రెండు సంవత్సరాలు చేయడం, మళ్ళీ వెళ్ళిపోవడం, మళ్ళీ యథారాధ తదా యథా రాజా తథా ప్రజగానే మన పరిస్థితులు ఉంటున్నాయి. కానీ ఒక సిస్టమ్ ని పెట్టేటప్పుడు అట్లీస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థలు ఏమున్నాయి వాళ్ళు పిలిచి మేము ఇలా అనుకుంటున్నాం, రేపు నుండి మీరు చేసే కార్యక్రమాల్లో ఈ రూల్స్ పాటించండి, ప్లాస్టిక్ కానీ ఇలా వేస్తే ఇది పర్యావరణానికి నష్టం, దీనివల్ల గవర్నమెంట్ కూడా సమస్య అవుతుంది, ఈ సమస్యను ఎదుర్కోవడానికి మాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అంటే అది స్వచ్ఛంద సంస్థలు మాట్లాడుకొని చేసే ఆలోచనలో తప్పులేదు, దానికి మేము సహకరిస్తాం. కానీ పోలీస్ స్టేషన్లు పిలిచేసి ఇలాంటి చేసే ఈ మెసేజ్ బయటకు వెళ్ళింది అనుకోండి, రేపు ఎవరు సర్వీస్ చేయడానికి బయటకు రారు.
సో దయచేసి గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ని కూడా కలెక్టర్ గారు డైరెక్ట్ చేయాలి. సోషల్ ఆర్గనైజేషన్స్ ని మీరు పోలీస్ స్టేషన్ పిలిచి లేకపోతే అక్కడ సేవ చేసేవాడిని సడన్ గా తీసుకుని వెళ్ళిపోవడం అనేది ఒక భయాన్ని సృష్టించే ఇది తప్ప సేవని భయాన్ని సృష్టించడంతో పాటు సేవను అడ్డుకోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మనం రాజమండ్రి అందరికీ తెలిసిందే, భిక్షాటన చేసే వాళ్ళు కాకుండా ఇవాళ మనం నిరాశ్రయాలు అంటున్నాం. ఆ నిరాశ్రయులకు అండగా స్వర్ణాంధ్ర సంస్థ కొన్ని సంవత్సరాలుగా చేస్తుంది. ఆయన ప్రావిడెంట్ ఫండ్ ని కూడా థర్టీ ఫైవ్ ల్యాక్స్ ని తను ప్రజల కోసం వెచ్చించి ఎంతో కార్యక్రమాలు తను ఆయన చేయడం, ఆటలో ఆటలుగా ఆ కార్యక్రమాలకు సాక్షిగా యావత్ రాజమండ్రి ఉండడం, అలాంటి వ్యక్తిని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్ వైపు తిప్పడం అన్నది, అంటే ఆయన స్టాఫ్ ని తీసుకువెళ్ళడం అన్నది అది కరెక్ట్ కాదు. ఆయన స్టాఫ్ ని తీసుకువెళ్ళడం మమ్మల్ని తీసుకువెళ్ళినట్టే, సేవని కూడా తీసుకువెళ్ళి స్టేషన్ లో పెట్టినట్టే.
పీ ఫోర్ కార్యక్రమం పెట్టిన ప్రభుత్వం ఏంటి? డబ్బున్నోళ్ళు పేదల్ని ఆదుకోమని చెప్పి
మరి పీ ఫోర్ చెప్తుంది కదా మీరు యొక్క సోషల్ రెస్పాన్సిబిలిటీని తీసుకోండి అని, మరి ఇవన్నీ చేయాలి. రేపు బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు కోట్ల మంది ముప్పై కోట్ల మంది రేపు మన యొక్క పుష్కరాలకు వస్తారని అంచనా ఉంది. మరి దాన్ని ప్రభుత్వం ఒక్కటే తట్టుకోగలదా? స్వచ్ఛంద సేవా సంస్థల యొక్క పాత్ర కూడా రేపు ఉండాలి ఉండబోతుంది దాంట్లో. సో రూల్ అండ్ రెగ్యులేషన్ అనేటప్పటికీ వెసులుబాటుగా ఉంది, దాంట్లో సమాజానికి మేలు జరిగే విధంగా ఏదైనా కన్స్ట్రక్టివ్ ఫ్రేమ్ వర్క్ ఉంటే అది బాగుంటుంది అన్నది నా యొక్క అభిప్రాయం. Thank you.
ఒక చిన్న విషయం అంటే అంటే ఈ ప్రెస్ మీట్ కి ప్రధాన కారణం ఏంటంటే ఆయన పదిహేను సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తా ఉన్నారు. ఆయన కరాఖండిగా ఒక మాట చెప్పారు, తన దగ్గరకు వచ్చేవాడు మంచోడా చెడ్డోడా కాదు, తను భోజనం పెడతారు. ఏదైతే పర్యావరణ హాని కలగకుండా చర్యలు తీసుకోవాలో ఆయన తీసుకుంటున్నారు. ఆయన పదిహేను సంవత్సరాల నుంచి ఈ సేవ చేస్తా ఉన్నారు. లొకేషన్స్ కూడా జీజీహెచ్ దగ్గర, మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర. ఒకవేళ ఇంకా లేదు పర్యావరణానికి ఏమన్నా ఇబ్బంది ఉంది అంటే ఆయన రోజుకు ఆరు వందల మందిని పోషిస్తున్నారు కాబట్టి భోజనం పెట్టి అందరి సహకారంతో కలెక్టర్ గారు కానీ, కార్పొరేషన్ కానీ, స్థానిక సచివాలయాలు కానీ మనకు ఆల్రెడీ తడి చెత్త పొడి చెత్త తీసుకెళ్లే వెహికల్స్ ఉన్నాయి, పెట్టండి. రోజుకు రెండు వందల యాభై మందికి భోజనాలు పెడుతున్నారు కదా ఆయన పదిహేను సంవత్సరాల నుంచి జీజీహెచ్ దగ్గర ఒక వెహికల్ పెట్టండి, పుష్కర్ ఘాట్ దగ్గర ఇంకో వెహికల్ పెట్టండి. మీకు ఏమన్నా ఇబ్బంది అయితే ఆ వెహికల్ లో వేసుకొని తీసుకెళ్ళిపోండి. దానికి కూడా నామినల్ ఫీజు ఏమైనా కావాలంటే పే చేయడానికి మేము రెడీగా ఉన్నాం. అంతేగాని అన్నం పెడుతున్న ఒక మనిషిని తీసుకెళ్ళిపోయి ఇంకా దీని మీద కాంట్రాడిక్ట్ చేయాలంటే చాలా చేయొచ్చు. ఒక పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్ళడం అంటే ఏంటి, నేరం చేసిన వాళ్ళను నేరం మీద విచారణ. అన్నం పెట్టడం ఎక్కడ నేరం కాదు, ఈ దేశంలో ధర్మం ఉంది. మరి అన్నం పెట్టడం అన్నం పెట్టడం అంత మంచి కార్యక్రమం కాబట్టి మనకి ఇక్కడ ఈ రోజు రేషన్ షాప్ లో కూడా బియ్యాలు ఇస్తా ఉన్నాం. మీకు పర్యావరణం ఏమైనా ఇబ్బంది కలుగుతుందంటే రెండు వెహికల్ పెట్టండి, జీజీహెచ్ దగ్గర ఒక వెహికల్ పెట్టండి, పుష్కర్ ఘాట్ దగ్గర ఒక వెహికల్ పెట్టండి. ఖచ్చితంగా ఎవరైతే పోలీస్ వాళ్ళు తీసుకెళ్లారో దీన్ని ఖండిస్తా ఉన్నాం. కలెక్టర్ గారు కూడా ఏంటంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఎవరెవరు సేవ చేస్తున్నారు, కోవిడ్ లో ఎంత చేశారని ముందుగా పిలిపించి చెప్పి మేము ఇలా అనుకుంటున్నాం, మీరు ఇలా అనుకుంటున్నాం. నాకు బాగా గుర్తు, మాధవీలత గారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు క్లీన్ అన్నప్పుడు మేమందరూ కూడా పార్టిసిపేట్ చేసాం చేసాం.
మరి ఆ మాత్రం తెలీదా? తెలుసు ఉద్యోగస్తులకి, కానీ ముందుకు వెళ్ళిపోకుండా కొద్దిగా రీసెర్చ్ చేసి గౌరవించండి మంచి పని చేసే వాళ్ళని, ఇబ్బంది పెట్టద్దు అనేది మాత్రం ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం. నమస్కారం.
Thank you friends, అందరికీ ధన్యవాదాలు.